తండ్రిని మించిన తనయుడుగా రామ్ చరణ్. సో రామ్ చరణ్ గురించి విషయాలు చెప్పాల్సి వస్తే నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు మెగా ఫ్యాన్స్ అందరూ. ఎందుకంటే ఒక పక్క చిరంజీవి గారి గురించి తక్కువ అనిపించాలని బాధ అనిపించినా చరణ్ ఎదుగుతున్నందుకు మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మరి mega power star Ram Charan global స్టార్గా ఉన్నారు. ఈరోజు మరి చరణ్ పాపులారిటీని ప్రతి ఒక్క నేషనల్ మీడియా గుర్తించింది. ఒకప్పుడు విమర్శించిన నేషనల్ మీడియానే ఈరోజు చరణ్ యొక్క కెమెరా అటెన్షన్ కోసం పడిగాపులు కాస్తోంది. అయోధ్య రామాలయంలో ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా mega power star Ram Charan తన తండ్రి చిరంజీవి, తల్లి సురేఖతో పాటు వెళ్లారు. చిరంజీవి గారికి కూడా ప్రత్యేక ఆహ్వానం అయితే అందింది. అయితే అందరూ కలిసి కుటుంబ సమేతంగా ప్రత్యేకమైనటువంటి ఫ్లైట్లో అక్కడికి చేరుకున్న సంగతి తెలిసిందే. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంతో సంప్రదాయ దుస్తులతో చరణ్ అలాగే ఇంకా మన మెగాస్టార్ చిరంజీవి అందరూ కలిసి వివిఐపి గ్యాలరీలో కూర్చున్నారు. అయితే రామ్ చరణ్కి సంబంధించి అక్కడ నేషనల్ మీడియా ఎంతో చక్కగా ఫోకస్ చేసి చూస్తుండగా అక్కడైతే చాలా రకాలుగా అందరూ కలిసి రామ్ చరణ్తో ఫోటోలు దిగడానికైతే ట్రై చేశారు. అయితే రామ్ చరణ్ తండ్రికి సంబంధించినటువంటి క్రేజ్ చూస్తే నిజంగా మెంటలెక్కిపోవాల్సిందే. పక్కనున్న వ్యక్తి ఆ ఫ్రేమ్లో ఆయన ఎవరో ఉన్నారు, ఆయన ఎవరు అని అడిగితే ఆయన ఎవరో కాదు, రామ్ చరణ్ తండ్రి చిరంజీవి ఆయన, అందుకే ఫ్రేమ్లో ఉంచామంటూ కెమెరామెన్ చెప్పారు. నిజంగా అది వినడానికే ఓ గూస్ బంప్స్ లాంటి మూమెంట్. అఫ్ కోర్స్ చిరంజీవి గారి దృష్టికి ఈ వీడియో కానీ వెళితే ఆయన కూడా తండ్రిగా గర్వపడేటువంటి విషయమే. రామ్ చరణ్ తండ్రిని మించిపోయారు. ఒకప్పుడు చిరంజీవి భారతదేశంలోనే కోటి రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్నటువంటి పాపులర్ యాక్టర్గా నంబర్ 1 ప్లేస్లో ఒక మ్యాగజైన్లో చరిత్ర సృష్టించారు. ఆ విషయాన్ని కూడా పొందుపరిచారు. అలాంటిది ఈరోజు చరణ్ తండ్రిగా చిరంజీవి గారు గుర్తింపు పొందడం అంటే నిజంగా గర్వకారణమైన విషయమే కదా. సో నార్త్లో అనుకున్న క్రేజ్ అలాంటిది. ముఖ్యంగా అనిల్ అంబానీతో ఆయన మాట్లాడుతున్నటువంటి సమయంలోనే ఈ ఫోటో అయితే మనకు బయటపడింది. ఎక్కువసేపు చిరంజీవి చరణ్లని మీదే తన ఫోకస్ అంతా పెట్టారు. ఎందుకు ఎక్కువసేపు వాళ్ళనే చూపిస్తావు, ఫ్రేమ్లో ఎవరున్నారు అంటూ అడిగినట్టు మనకు ఆ క్లియర్గా వాయిస్ వినిపిస్తోంది. రామ్ చరణ్, రామ్ చరణ్ తండ్రి ఉన్నారు, అందుకే చూపిస్తున్నా అన్నారు. నార్త్లో మనోడు క్రేజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు కదా. మామూలుగా అయితే చిరంజీవి కొడుకుగా చరణ్ అందరూ గుర్తుపట్టాలి, కానీ అక్కడ మాత్రం చరణ్ తండ్రిగా చిరంజీవి గారిని మరి గుర్తించడం ఎంతో గర్వకారణమైనటువంటి విషయం. తండ్రిని మించిన తనయుడంటే ఇదేనేమో అనాల్సిందే కదా.